సౌరమండలంలో 8 గ్రహాలు ఉంటాయని తెలిసిందే కదా. అవన్నీ ఒకే లైన్లోకి వస్తే మాత్రమే kalki 2 రిలీజ్ అవుతుంది. ఏంటి నిజమా? ఆశ్చర్యంగా ఉంది కదా. ఇదే మాటను కల్కి దర్శకుడు nag ashwin చెన్నైలో ఓ ఈవెంట్లో నవ్వుతూ చెప్పాడు. కానీ ఆ జోక్ వెనుక నిజం కూడా ఉంది. పెద్ద సినిమాల డైనమిక్స్ అంత ఈజీ కాదు మరి. ఆ ఈవెంట్లో nag ashwin kalki 2 ఎప్పుడు మొదలవుతుంది అని అడిగారు. ఆయన కూల్గా నవ్వుతూ ఏం చెప్పారంటే, నిజంగా చెప్పాలంటే నాకు కూడా తెలీదు. గతసారికి 3-4 గ్రహాలు లైన్లోకి వచ్చినప్పుడు కల్కి 1 రిలీజ్ అయింది. ఇప్పుడు 7 లేదా 8 గ్రహాలు లైన్లోకి వస్తే kalki 2 వస్తుంది అని నవ్వుతూ చెప్పారు. ఇది సరదాగా ఉన్నా వెనుక ఉన్న రియాలిటీ చాలా పెద్దది. కల్కి సినిమా ప్రపంచవ్యాప్తంగా సంచలన విజయం సాధించింది. nag ashwin మొదటి నుంచే ఇది ఓ పాన్ వరల్డ్ ప్రాజెక్ట్ అని చెప్పాడు. నిజంగా కూడా ప్రపంచవ్యాప్తంగా కలెక్షన్లతో మాయ చేస్తూ అంచనాలను నిజం చేసింది. ఇప్పుడు సమస్య ఏంటంటే అంచనాలు మరింత పెరిగాయి, ప్రెషర్ కూడా అదే స్థాయిలో పెరిగింది. ఇలాంటి ప్రాజెక్టులకు ముందస్తు ప్రీ ప్రొడక్షన్ ఎంత చేసినా తక్కువే అవుతుంది. kalki 2 ప్రారంభించాలి అంటే మొదటగా నటుల డేట్స్ కుదరాలి. ఇది అసలే పెద్ద టాస్క్. ప్రభాస్, కమల్ హాసన్, దీపికా పదుకొనే, అమితాబ్ బచ్చన్ లాంటి స్టార్లు అందరూ ఒకే సమయానికి ఖాళీగా ఉండాలంటే గ్రహాలు కలిసి రావడమే మిగిలింది. అంతేకాదు, ఈ సినిమాకు అవసరమైన గ్రాండ్ స్కేల్, భారీ బడ్జెట్, విశేషమైన విఎఫ్ఎక్స్, పోస్ట్ ప్రొడక్షన్ పనులు అన్నిటికీ ప్రణాళిక అవసరం. ప్రతి చిన్న విషయం వరకు ప్రొడక్షన్ హౌస్లతో సమన్వయం చేయాలి. అలానే షూటింగ్ అనుమతుల నుంచి ఇతర టెక్నికల్ విషయాల వరకు అన్నీ కష్టమే. అందుకే nag ashwin సరదాగా చెప్పిన మాటల్లో నిజం కూడా ఉంది. kalki 2 ఎప్పుడు మొదలవుతుందో ఆయనకే తెలియదు. రిలీజ్ డేట్ అనేది గ్రహాలన్నీ ఒకే వరుసలోకి రావటంతో సమానమనే చెప్పొచ్చు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.